నమస్తే, welcome to nhtv ప్రత్యేక చర్చకు స్వాగతం. maharashtra లో కేబినెట్ మినిస్టర్గా పనిచేస్తున్నటువంటి నితేష్ నారాయణ్ రాణే తాజాగా పూణేలో మాట్లాడుతూ అతను చేసినటువంటి కామెంట్స్ వివాదాస్పదంగా మారాయి. అతను ఏం మాట్లాడారంటే, కేరళ రాష్ట్రాన్ని మినీ పాకిస్తాన్ అని పిలిచారు. అంతటితో ఆగకుండా అలాంటి మినీ పాకిస్తాన్ నుంచి పోటీ చేశారు కాబట్టే రాహుల్ గాంధీ కానీ లేదా ప్రియాంక గాంధీ గారు కానీ అంతటి భారీ మెజారిటీతో గెలవగలిగారు. కేవలం ఒక వర్గం సపోర్టుతో అక్కడ గెలవగలిగారు. ఉగ్రవాదుల్ని వెంట పెట్టుకొని ఉన్నారు కాబట్టే వాళ్ళిద్దరూ ఎంపీలు కాగలిగారు అంటూ nitesh rane వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల పట్ల ప్రతిపక్షాలు చాలా ఘాటుగా స్పందిస్తున్నాయి. అసలు ఏ ఉద్దేశంతో, ఏ కాంటెక్స్ట్లో nitesh rane ఇలా మాట్లాడాల్సి వచ్చిందో తర్వాత దానికి కొంత ఆయన వివరణ ఇచ్చుకునేటువంటి ప్రయత్నం కూడా చేశారు. బట్ ఇది వినడానికి చేదు నిజంలా కనిపిస్తున్నప్పటికీ ఈ అంశానికి సంబంధించి గతంలో చాలా వాదనలు ఉన్నాయి. కేరళలో డెమోగ్రఫిక్ చేంజెస్ చాలా వేగంగా జరుగుతున్నాయి. ఒక కమ్యూనిటీకి చెందినటువంటి జనాభా చాలా వేగంగా పెరిగిపోతోంది. ఇది ఎక్కడికి దారితీస్తోంది? ఈ విషయాలన్నిటి గురించి కూడా క్లుప్తంగా విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు కందాడే పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే అండి.
నమస్కారం.
పార్థసారథి గారు, nitesh rane చేసినటువంటి వ్యాఖ్యలు మిశ్రమ స్పందన వస్తోంది. బేసిక్గా అతను చేసినటువంటి వ్యాఖ్యల్ని మీరు ఏ కోణంలో చూస్తారు? సమర్థించవచ్చా ఒక డెమోక్రటిక్ ప్రజాస్వామ్య దేశంలో, లేకపోతే విమర్శించాలా? ప్రతిపక్షాలు చూస్తున్నట్టుగా రాజకీయ రంగు పులుముకుంది ఈ కామెంట్స్.
ఇప్పుడు రాణే చేసిన వ్యాఖ్యల్లో రెండు భాగాలు ఉన్నాయి. ఒక భాగం కాంగ్రెస్ పార్టీ ముస్లింల మద్దతుతో గెలుస్తోంది అన్నది ఒక ప్రధాన భాగం. ఎందుకంటే ప్రియాంక wayanad నుంచి పోటీ చేసి గెలిచిన సందర్భంలో ప్రియాంకకు మద్దతు ఇచ్చిన సంస్థలను బట్టి అంతకుముందు రాహుల్ గాంధీ కూడా వాయనాడ్ను ఎంపిక చేసుకోవడానికి కేవలం ముస్లింల మెజారిటీ సుమారు 42% ముస్లింలు wayanad పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఉన్నారు అని, అది వాస్తవం.
అవును, వాస్తవం.
కాంగ్రెస్ పార్టీ అక్కడ వాయనాడ్ను ఎంచుకోవడానికి, వాయనాడ్ను రాహుల్ గాంధీ గత పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపిక చేయడానికి ప్రధానంగా కేసీ వేణుగోపాల్ గారు ఆ కాన్స్టిట్యున్సీని ఎంపిక చేయడానికి ప్రధానంగా కారణం ముస్లిం మెజారిటీ.
అవును.
అది మొట్టమొదటి నుంచి కాంగ్రెస్ కు గట్టి పట్టున్న కాన్స్టిట్యున్సీ, ముస్లింలు ఎక్కువ శాతం కాంగ్రెస్ కు మద్దతుగా నిలిచే కాన్స్టిట్యున్సీ. సో ముస్లింల మద్దతుతోనే ఈసారి కూడా ప్రియాంక గెలిచారు అనేది అక్కడ వాస్తవం. అదే అంశాన్ని రానే ప్రస్తావించిన విషయంలో ఆయన కూడా చెప్పిన అంశం. ఇక రెండవ అంశం ఏదైతే కేరళ మినీ పాకిస్తాన్ లాగా మారుతోంది అన్న అంశం ఏదైతే ఉందో అది ఈరోజు రానే కొత్తగా చెప్పిందేమీ కాదు. 1990ల తర్వాత ముఖ్యంగా ఉత్తర కేరళ ఏదైతే మల్లపురం జిల్లా ఉందో ఆ మూడు జిల్లాలు, ఉత్తర కేరళలో ఏవైతే మూడు జిల్లాలు ఉన్నాయో ఆ మూడు జిల్లాలలో ముస్లిం మెజారిటీ ఎక్కువగా ఉంటుంది. ఆ మూడు జిల్లాలలో నానాటికి యువత తీవ్రవాదం వైపు ఆకర్షితులవుతున్నారు అనేది ఈరోజు అన్ని భద్రతా సంస్థలు ఇంక్లూడింగ్ పోలీసు, కేరళ పోలీసు కూడా అంగీకరించే అంశం. 1990ల వరకు అక్కడ అంతగా ఈ తీవ్రవాద భావనలు లేవు. ఎందుకంటే కేరళలో ఈ కమ్యూనిస్ట్ మూవ్మెంట్ కారణంగా, సోషలిస్ట్ మూవ్మెంట్ కారణంగా అంతగా లేవు. కానీ 1990ల తర్వాత ప్రధానంగా ఈ ఉత్తర కేరళ ప్రాంతంలో ఈ రాడికల్ భావజాలం అనేది పెరిగిపోతోంది. అది పెరిగిపోవడానికి ప్రధానమైన కారణం ముఖ్యంగా యువత. ఆ రోజు ఆ మూడు జిల్లాల నుంచి యువత ఎక్కువగా ఈ గల్ఫ్కు పని కోసమో ఉపాధి కోసమో దేనికో వెళ్ళడము రావడము, ఆ గల్ఫ్ లో ఆ రోజుల్లో, ఎందుకంటే 1990ల ప్రాంతంలో గల్ఫ్ లో చాలా తీవ్రవాద సంస్థలు ఈ పలు దేశాల్లో పనిచేసేవారు. ఇరాక్ లో కావచ్చు, ఇరాన్ లో కావచ్చు, లేదా ఈ తాలిబాన్లకు సంబంధించిన అంశం కావచ్చు, వీటన్నిటికీ దుబాయ్ ఇటువంటి ప్రదేశాలు ఎక్కువగా కీలకంగా ఉండేవి. అక్కడి నుండి వాళ్ళు ఆపరేట్ చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఈ కేరళ నుండి వెళ్ళిన ఈ ముస్లిం యువతి యువకుల్ని ఆకర్షించే పని చేస్తున్నారు, పని చేశారు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఒకానొక సందర్భంలో రా మాజీ డైరెక్టర్ హోర్మిస్ తారా ఖాన్, ఈయన రాలో మాజీ డైరెక్టర్ గా పనిచేస్తూ ఆయన ఒక ప్రసంగంలో ఒక విషయాన్ని ఏం చెప్పాడు అనంటే, ఐఎస్ఐ మొట్టమొదటగా రిక్రూట్ చేసుకున్న అతి కొద్ది మందిలో మొదటి వ్యక్తి కేరళ వ్యక్తి.
ఓ
అంటే కేరళలో చదువుకున్న వాళ్ళల్లో నుండి ఆయనకు మొట్టమొదట రిక్రూటీ దొరికాడు. అలానే 1996లో కేరళలో ఒక తీవ్రవాద సంఘటనలో ఒక వ్యక్తిని చంపివేయడం జరిగింది. ఆ సదరు వ్యక్తి పాకిస్తాన్ లో శిక్షణ పొంది వచ్చిన వాడు. అందుకనే కేరళ పోలీసులో ఒక ప్రత్యేక ఇంటర్నల్ సెక్యూరిటీ వింగ్ ని 1995-96 ప్రాంతంలో ఏర్పాటు చేశారు ఒక ఐజీ నాయకత్వంలో. సో కేరళలో ఈ రాడికల్ భావజాలం అనేది ముఖ్యంగా ఈ ఉత్తర కేరళ ప్రాంతంలో పెరుగుతోంది అన్న విషయాన్ని 1990లోనే భద్రతా బలగాలు పసిగట్టాయి. అటు తర్వాత ఈ కేరళ నుంచి గల్ఫ్కి వెళ్ళి రావడము, ఈ రాకపోకలు సులభంగా ఉండడము, అక్కడ ప్రజలతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడ్డము, ఇవన్నీ కూడా కేరళలో ఉన్న యువతను ఈ రాడికలిజం వైపు ఆకర్షింపచేస్తున్నాయి అనేది కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి అచ్యుతానంద్ అనే ఒకానొక సందర్భంలో కాంగ్రెస్ పార్టీ దానికి తోడుగా ఈ ముస్లిం లీగుకు తోడుగా ఆ రోజుల్లో పిఎఫ్ఐ, సిమి లాంటి సంస్థలు కేరళ యువకుల్ని రాడికలైజ్ చేస్తున్నారు, చదువుకున్న వారిని కూడా. ఎందుకంటే కేరళలో చదువుకున్న వారి సంఖ్య ఎక్కువ, హై లిటరసీ ఉన్న రాష్ట్రాల్లో కేరళ ఒకటి, 90% పైగా కూడా వారిని ఆకర్షింప చేస్తున్నాయని ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ ముఖ్యమంత్రి అచ్యుతానందన్ ఎవరైతే ఉన్నారో ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు 2003-4 ప్రాంతాల్లో.
అవును. తర్వాత పార్థసారథి గారు, కేరళలో డెమోగ్రఫిక్ చేంజెస్, మార్పులు చాలా వేగంగా జరుగుతున్నాయి. గత 10-15 సంవత్సరాల కిందటితో పోల్చుకుంటే ఇప్పుడు అక్కడ ఈ ముస్లింల జనాభా ఎక్కువగానే ఓవరాల్గా స్టేట్ మొత్తం పెరిగిందని అంటున్నారు. ఇందులో వాస్తవం ఉందా? ఒకవేళ వాస్తవం అయితే కనుక ఓవరాల్గా స్టేట్ మొత్తంగా చూసుకుంటే ఎంత పర్సంటేజ్ ఉండొచ్చు?
ఇప్పుడు భారతదేశం అంతా కూడా స్వాతంత్రం వచ్చేటప్పటికి వాళ్ళ యొక్క జనాభా సంఖ్య, ఈ రోజు ఉన్న జనాభా సంఖ్య పట్టి పరిశీలిస్తే భారతదేశం అంతా మిగతా మతాల వారితో పోలిస్తే ముస్లింల జనాభా వేగంగా పెరుగుతోంది. అదే కేరళలో జరుగుతోంది. సుమారు 20% వరకు మొత్తం కేరళ తీసుకుంటే 20 నుండి 25% వరకు ముస్లింలు ఉంటారు అక్కడ ఎక్కువగా.
ఓకే.
కానీ ఉత్తర కేరళకు వచ్చేసరికి ఉత్తర కేరళలో మలబార్ ప్రాంతం అని ఏదైతే అంటారో ఆ ప్రాంతంలో ఎక్కువగా 80% వరకు కూడా ముస్లింలు, చాలా చోట్ల కొన్ని నియోజకవర్గాల్లో 80% వరకు ఉంటారు. కనీసం 50 నుంచి 80% మధ్యలో ముస్లింల జనాభా ఉంటుంది. ఆ ప్రాంతాల్లో ముస్లిం జనాభా వేగంగా పెరుగుతోంది అనేది జనాభా లెక్కలు తెలియజేస్తున్న అంశం. అది మొట్టమొదటి నుంచి ఆ ప్రాంతాల్లో ముస్లిం జనాభా ఉన్నారనేది సత్యం. వాళ్ళ జనాభా వేగంగా పెరుగుతోంది ఇతర మతస్థులతో అనేది దానికి గల కారణాలు ఏంటి అన్నది మనం చాలాసార్లు చర్చించుకునే ప్రయత్నం చేస్తుంటాం. ఎందుకంటే వాళ్ళ దగ్గర కుటుంబ నియంత్రణ పాటించకపోవడం, మతపరమైన ఆంక్షలు, ఒకే వ్యక్తి నలుగురు ఐదుగురిని పెళ్లి చేసుకునే వీలు కల్పించబడడం, ఇవన్నీ కూడా వాళ్ళ మతాచారాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళల్లో ఈ కుటుంబ నియంత్రణకు దూరంగా ఉండడం, మతం అంగీకరించదని, వీటన్నిటి కారణంగా అక్కడ డెమోగ్రఫిక్ చేంజ్ ముఖ్యంగా ఉత్తర కేరళ ప్రాంతంలో ఎక్కువగా జరుగుతోంది.
అవును అవును అవును.
అయితే డెమోగ్రఫిక్ చేంజ్ ఒక ఎత్తు అయితే ఈ పెరుగుతున్న జనాభాలోని యువతను, అది కూడా చదువుకున్న యువతను రకరకాల కారణాలతో 1990ల తర్వాత తీవ్రవాదం వైపు మళ్లించే ప్రయత్నం ఒక ప్రణాళికాబద్ధంగా పిఎఫ్ఐ కానీ సిమి కానీ కేరళలో చేస్తూ వచ్చింది.
జరుగుతుంది.
ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఐసిస్ రిక్రూట్ చేసుకున్న వాళ్ళల్లో 60%, ఎందుకంటే ఐసిస్ ఏర్పడిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు ఐసిస్ కలిసి పోరాడడానికి తరలి వెళ్ళారు. భారతదేశంలో అంతగా ఐసిస్ తో పోరాడడానికి తరలి వెళ్ళకపోయినా వెళ్ళిన వాళ్ళల్లో 50% పైగా కేరళ వాళ్లే ఉన్నారు.
ఓ
అంటే ఇక్కడ ఆ రాడికలైజేషన్ యొక్క ప్రభావం కేరళలో ఎక్కువగా మనకి కనిపిస్తోంది.
ఎక్కువ ఉంది,
దాన్ని అక్కడ పెంచి పోషించింది కాంగ్రెస్, వామపక్షాలు. తమ తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం కొంతకాలం వామపక్షాలు వీళ్ళని పెంచి పోషిస్తే కొంతకాలం కాంగ్రెస్ పెంచి పోషిస్తుంది.
అవును
కాంగ్రెస్ వామపక్షాలు తమ తమ ఎన్నికల్లో గెలుపు కోసం రాడికలైజ్డ్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని చూసి చూడనట్టుగా వెళ్ళడం వల్లనే ఈ విపత్కర పరిస్థితి దాపురించింది అనేది ఒకానొక సందర్భంలో కమ్యూనిస్టులే అంగీకరించారు. ఎందుకు అంగీకరించాల్సి వచ్చిందంటే కాంగ్రెస్ మరీ వాళ్ళకి దగ్గర అయ్యేసరికి కమ్యూనిస్టులకు దాన్ని కౌంటర్ చేయడానికి కారణం. లేకపోతే కమ్యూనిస్టులు కూడా ఈ మొత్తం వ్యవహారాన్ని పెంచి పోషించిన వాళ్లే. ఇప్పుడు ఈ రోజు కూడా అక్కడ పిఎఫ్ఐ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ఏదైతే ఎస్డిపిఐ ఉందో పొలిటికల్ ఆర్గనైజేషన్, అది యాక్టివ్ గా ఉంది. ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ ఎప్పటి నుంచో యాక్టివ్ గా ఉంది.
అవును అవును.
వీటన్నిటితో పాటు కేరళలోని కొన్ని చిన్న ముస్లిం పార్టీలు అక్కడ యాక్టివ్ గా ఉన్నాయి. ఇవన్నీ ముందుండి పనిచేస్తూ ఉంటే జమాతే ఇస్లామీ కానీ, సిమి కానీ, బ్యాండ్ ఆర్గనైజేషన్స్, పిఎఫ్ఐ కానీ, ఇవి రకరకాల పేర్లతో ఈరోజు ఆ ముస్లింల మధ్యలో పనిచేస్తున్నాయి. ముస్లిం యువతని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి. ఇందాక మనం అనుకున్నట్లు ఎంఈసి ఏదైతే గ్రూప్ గురించి మనం మాట్లాడామో ఆ MEC 7 అనేది కూడా ఫ్రంటల్ ఆర్గనైజేషన్ గా చూపించడానికేమో ప్రజాస్వామ్యబద్ధంగా ఏవో మేము మా యువతకు శిక్షణ ఇచ్చుకుంటున్నామని చెప్పే ప్రయత్నంలో జరుగుతోంది. కానీ ఏదో ఒక రూపంలో ఈ రాడికలైజ్డ్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్స్ కేరళలో యాక్టివ్ గా ఉన్నాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు ఇప్పుడు అది ఐసిస్ కావచ్చు. ఇటీవల మనకు కొన్ని సంఘటనలు జరిగాయి. శ్రీలంకలో ఇటీవల కోవిడ్ తర్వాత కొంత రాడికల్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్స్ అక్కడ బాంబులను పేల్చడం జరిగింది. దాని వెనక మూలాలను వెతికితే కేరళకు సంబంధించిన కొందరు వ్యక్తులు ఆ బాంబు సంఘటనల వెనక ఉన్నారు అని చెప్పి తేలింది. అంటే కేరళలో ఉన్న యువత ఈరోజు చక్కగా చదువుకున్న వారైనప్పటికీ అది ఫ్యాషన్ కోసం అనండో లేదా తమ గుర్తింపు కోసం అనండో, ముఖ్యంగా 16 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు, యువతి యువకులు, ఈ యువతి యువకులు ఈ రాడికల్ ఇన్ఫ్లుయెన్స్ కిందకి రావడం, దానికి ఈ సామాజిక శాస్త్రవేత్తలు చెప్పే కారణం ఏంటంటే ఒకవైపు హిందుత్వం గురించి ఎక్కువగా చర్చ జరుగుతోంది, ఇంకోవైపు మిగతా ఆర్గనైజేషన్స్ కూడా ఎక్కువగా చర్చించబడుతున్నాయి. ఆ నేపథ్యంలో వీళ్ళు కూడా ఈ మతం పట్ల ఆకర్షితులు అవుతున్నారని వీళ్ళు చెప్పినప్పటికి కూడా నానాటికి ముస్లిం యువత, ఎక్కువగా చదువుకున్న యువత, ముఖ్యంగా కేరళలో వీళ్ళు ఈ రాడికల్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్స్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఆ మొగ్గు చూపడానికి ప్రధానంగా రకరకాల కారణాలు భద్రతా విభాగాలు చెప్తున్నాయి. చెప్తున్నప్పటికి కూడా వాటిల్ని నియంత్రించడానికి ముఖ్యంగా కేరళ రాష్ట్ర ప్రభుత్వం, అది కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇటు వామపక్షాలు కానీ గట్టిగా ఏ రోజు ప్రయత్నం చేయలేదు. దాంతో వాళ్ళు ఆడిన ఆట పాటగా అక్కడ సాగిపోయాయి. ఇటీవల కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పిఎఫ్ఐని వీటన్నిటిని బ్యాన్ చేశారు కాబట్టి వాళ్లకు సరైన ఫ్రంట్ దొరకట్లేదు. సిమి బ్యాన్ అయింది, పిఎఫ్ఐ బ్యాన్ అయింది, ఇతర సంస్థలు బ్యాన్ చేయబడ్డాయి.
అయితే పార్థసారథి గారు, ఇప్పుడు సిమి బ్యాన్ అయింది, ఆ తర్వాత బ్యాన్ అయిన తర్వాత మరో కొత్త రూపంలో పిఎఫ్ఐ తీసుకొచ్చారు, పిఎఫ్ఐ బ్యాన్ అయింది. ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టుగా MEC 7 బయటికేమో ఒక యాక్టివిటీ ఎక్సర్సైజ్లు అవి అని చెప్తారు కానీ బట్ దీని వెనకాల ఏదో గ్రౌండ్ వర్క్ వేరే ఏదో జరుగుతోంది, పిఎఫ్ఐని మరో కొత్త రూపంలో తీసుకొచ్చారనేటువంటి ఆరోపణలు చాలా బలంగానే వినిపిస్తున్నాయి. అంటే బ్యాన్ చేసిన ప్రతిసారి మరో కొత్త రూపంలో వస్తున్నారు తప్పితే దాని మూలాలు మాత్రం అలాగే ఎక్కడో చోట ఉంటూనే ఉన్నాయి, మరొక రూపంలో వస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు టెక్నికల్గా ఇప్పుడు పొలిటికల్ వింగ్ కానీ, అదే పిఎఫ్ఐకి చెందినటువంటి స్టూడెంట్ యూనియన్ కానీ ఇప్పుడు ఉగ్రవాదులతో సంబంధాలు, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే విధంగా ఉన్నటువంటి కారణాలతో కదా 5 సంవత్సరాలు బ్యాన్ చేయడం జరిగింది. మరి అంత తీవ్రమైనటువంటి అలిగేషన్స్తో నిషేధించబడినటువంటి సంస్థ తాలూకా ఎఫిలియేషన్స్ కదా ఇవన్నీ కూడా.
అవును,
టెక్నికల్గా వీటిని కూడా ఎందుకు బ్యాన్ చేయడం సాధ్యం కాదు? అంటే మన యొక్క రాజ్యాంగము, కాన్స్టిట్యూషన్ అవన్నీ కూడా అనుమతించవా, లేకపోతే ఎలా చూడాలి?
అంటే ఇప్పుడు భారతదేశంలో ఈ ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ ఏవైతే డెమోక్రటిక్ సిస్టమ్ లో భాగంగా పనిచేస్తున్నాయో, అది మావోయిస్టులకు సంబంధించి కానీ ఇస్లామిక్ తీవ్రవాదానికి సంబంధించినవి కానీ, until unless it is proven that they are involved in activity, వాటిల్ని మనం నిషేధించలేము. ఒకటి. రెండవది, ప్రజాస్వామ్య దేశంలో ఒక వర్గం వాళ్ళు సాంస్కృతిక మతపరమైన కార్యక్రమాల్ని నిర్వహించుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. వాళ్ళు ఇతరులకు ఇబ్బంది కలిగించినంత వరకు వాళ్ళు వాళ్ళ వ్యవహారాల్ని నిర్వహించు, ఆచారాలను వీటిల్ని పాటించుకోవచ్చు.
మత ఆచారాలను అవి పాటించుకోవచ్చు.
ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది అని అంటే తమ యొక్క ఈ ఆధిపత్యాన్ని ఇతరులపై రుద్దే ప్రయత్నంలో హింసకు పాల్పడిన రోజు మనకి ఇబ్బంది వస్తుంది. ఈరోజు కేరళలో చూస్తే ఒక చిన్న లెక్క ఇందాక మనం మాట్లాడుతున్న దాంట్లో ఉంటే, పిఎఫ్ఐకి బ్యాన్ చేసే టైంకి 80,000 మంది సభ్యులు దేశవ్యాప్తంగా ఉంటే అందులో దగ్గర దగ్గర 40,000 మంది కేరళలో ఉన్నారు.
ఓ, సగానికి సగం.
రెండవది, సగానికి సగం. రెండవది, కేరళలో పిఎఫ్ఐ చేసింది ఏంటంటే ప్రతి రంగంలో కూడా వాళ్ళు ఆర్గనైజేషన్ క్రియేట్ చేశారు. ప్రతి రంగం అంటే లాయర్లకు కానీ, డాక్టర్లకు కానీ, జర్నలిస్ట్ సంఘాలు కానీ. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పిఎఫ్ఐ యొక్క ప్రభావం ఏదైతే ఇస్లామిక్ ఆధిపత్యాన్ని లేదా ఇస్లామిక్ మీద దాడి జరుగుతోందన్న నెపంతో పిఎఫ్ఐ ఏం చేసిందంటే ప్రతి ఇంటలెక్చువల్ గ్రూప్ కి ఒక ఆర్గనైజేషన్ క్రియేట్ చేసి పనిచేయడం ప్రారంభించింది. సో పిఎఫ్ఐని మీరు బ్యాన్ చేసిన ఈ ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఆర్గనైజేషన్స్ డెమోక్రటిక్ వేలోనో అన్డెమోక్రటిక్ వేలోనో పనిచేస్తున్నాయి. అన్డెమోక్రటిక్ వే బయటపడడం లేదు, డెమోక్రటిక్ వే పనిచేస్తుంది. అది ఎప్పుడు బయటకు వస్తున్నాయి? ఏదైనా తీవ్రవాద హింసాత్మక సంఘటన జరిగినప్పుడు అప్పుడు ప్రభుత్వాలు మేల్కొని వీటిల్ని నియంత్రించే ప్రయత్నాలు చేస్తున్నాయి. కాకపోతే ఇక్కడ గట్టిగా నిఘా పెట్టి నియంత్రించడానికి కేరళలో వస్తున్న ఇబ్బంది ఏంటంటే ఏ అధికార పక్షం కేరళలో ఉన్నా కూడా, అది కాంగ్రెస్ కావచ్చు లేదా వామపక్షాలు కావచ్చు, వాళ్ళ మీద గట్టిగా వాళ్ళని నియంత్రించే పని చేయడం లేదు. అది ఇక్కడ ప్రధానమైన సమస్య. ఎప్పుడైతే మనల్ని నియంత్రించే వాళ్ళు లేరు, మనం చేస్తున్న దాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు, మనం ఏం చేసినా ఇక్కడ గట్టిగా మాట్లాడే వాళ్ళు లేరు అనుకున్నప్పుడు వీళ్ళందరికీ కూడా బలం వస్తుంది అక్కడ. అందుకనే కేరళలో రకరకాలుగా ఈరోజు పలు తీవ్రవాద సంస్థ, అంతర్జాతీయ తీవ్రవాద సంస్థలు పనిచేస్తున్నాయి. ఒకానొక సందర్భంలో ఈజిప్టులోని ఒక తీవ్రవాద సంస్థ, అది తీవ్రవాద సంస్థ అనండి లేదా ప్రజాస్వామ్య సంస్థ, ముస్లిం బ్రదర్హుడ్ కూడా ఇక్కడి నుంచి మద్దతుదారులు వెళ్ళారు. సిరియాలో ఐసిస్ వచ్చినప్పుడు కొంతమంది మద్దతుదారులు వెళ్ళారు. సిరియాకి వెళ్ళడం కష్టం అనుకున్న రోజు వీళ్ళందరూ ఆఫ్ఘనిస్తాన్ లో ఐసిస్ ఖురసాన్ లో వెళ్లి చేరిపోయారు. ఈ రోజు కూడా మనకు తెలుసు ఆఫ్ఘనిస్తాన్ జైళ్లలో కేరళకు చెందిన మహిళలు ఉన్నారు అనేది వాస్తవం. కేరళకు చెందిన పలువురు ఈ ఐసిస్ కే పేరుతో అక్కడ పోరాటం చేస్తున్నారు, కొంతమంది చనిపోయారన్న వార్తలు మనం వింటూనే ఉంటాం. అవి తాలిబాన్లు కూడా నిర్ధారిస్తున్నారు. వీళ్ళందరూ ఐసిస్ కేలో చేరిన వాళ్ళందరినీ మనం పరిశీలిస్తే దాంట్లో రెండు రకాలు ఉన్నారు. ఒకటి ఇస్లాంలో చదువుకున్న వాళ్ళు, రెండోది ఇస్లాంకి కన్వర్ట్ చేయబడిన వాళ్ళు కూడా ఉన్నారు. కేరళలో ఇది ఒక ప్రమాదమైన విషయం.
ప్రమాద గంటిక.
కేరళలో కేవలం క్రిస్టియానిటీకి కన్వర్షనే కాదు, ఇస్లామిక్ కన్వర్షన్ కూడా ఎక్కువగా జరుగుతోందన్న విషయాన్ని ఈరోజు ప్రపంచం గుర్తించడం లేదు. ఈరోజు మనము సినిమా చూసినప్పుడు హిందూ అమ్మాయిల్ని వాళ్ళు కన్వర్ట్ చేసి తీసుకెళ్లారు అనేది ఆ సినిమా చెప్తోంది మనకి.
కేరళ స్టోరీ.
అందులో ఒకటి రెండు కేసుల్లో వాస్తవం, లవ్ జిహాద్ పేరుతో ఇవన్నీ జరిగాయి అనేది. సో ఇక్కడ ఒక ప్రణాళికాబద్ధంగా ఇస్లామిక్ ఆధిపత్యాన్ని చాటి చెప్పుకోవడానికి ప్రయత్నం జరుగుతోంది. హిందూ ఆధిపత్యాన్ని మనం ప్రశ్నించాలి అన్న భావన రేకెత్తడం జరుగుతోంది. అది ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినంత కాలం పెద్దగా ఇబ్బంది లేదు, కానీ ఇతరుల మీద ఆధిపత్యాన్ని ప్రదర్శించేటప్పుడే ఇబ్బంది వస్తుంది. అది కేరళలో నానాటికి ఎక్కువైపోతుంది. ఈ ఉత్తర కేరళ ప్రాంతంలో ఇతర మతాల వాళ్ళని పూర్తిగా అణగదొక్కే రీతిలో ఒక 3-4 జిల్లాల్లో ప్రయత్నాలు జరుగుతూ ఉంటే దానికి కాంగ్రెస్ పార్టీ ఈరోజు గట్టిగా వత్తాసు పలుకుతోంది.
ఎక్కువైపోతుంది.
కమ్యూనిస్టులు ఇబ్బంది పడుతున్నారు అక్కడ. ఎందుకంటే కమ్యూనిస్టులు ఈ కాంగ్రెస్ ఎంత దూరం వెళ్తోంది అని అంటే, ఒకానొక సందర్భంలో మొన్న ప్రియాంక నామినేషన్ వేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ జమాతే ఇస్లామీ, ఎస్డిపిఐ ఫ్లాగులు ఎక్కువ ఉన్నాయి కాంగ్రెస్ ఫ్లాగుల కన్నా. కాంగ్రెస్ జెండాల కన్నా కూడా వీళ్ళ జెండాలు ఎక్కువగా అక్కడ కనిపించాయి, వీళ్ళ కార్యకర్తలు ఎక్కువగా కనిపించారు అక్కడ. సో ఇది కాంగ్రెస్ ఈ అపీజ్మెంట్ ని ఎంత ఎక్స్ట్రీమ్ కి తీసుకెళ్తోంది అంటే అంతగా అక్కడ ప్రాబల్యం పెరిగిపోతుంది.
అదే ఇప్పుడు nitesh rane కామెంట్స్లో కూడా మనకు అదే కనబడుతోంది. ఎందుకంటే కొంచెం హార్ష్గా కఠినంగా అనిపించినా కూడా కేవలం ఒక కమ్యూనిటీ నమ్ముకొనే వీళ్ళిద్దరూ అంత భారీ మెజారిటీతో గెలిచారు అని nitesh rane మాట్లాడడం జరిగింది.
అది వాస్తవం. ఒక కమ్యూనిటీని నమ్ముకుని గెలిచారు. ఆ కమ్యూనిటీ కోసం కాంగ్రెస్ పార్టీ ఎంత ఎక్స్ట్రీమ్ కైనా వెళ్ళదలుచుకునింది అన్నది గత పార్లమెంట్ ఎన్నికల్లో మనం చూసాం, కాంగ్రెస్ పార్టీ నాయకుల స్టేట్మెంట్లు చూసాం, మొన్న maharashtra లో ఏం జరిగిందో చూసాం. ఒక ఇద్దరు ఇమాంలకి హెలికాప్టర్లు అందజేసి వాళ్ళు రాష్ట్రం అంతా తిప్పారు. అందువల్ల కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ ముస్లింలను తిరిగి తన స్వాధీనంలోకి తెచ్చుకోవడానికి, వాళ్ళ ఓటు బ్యాంకును కాంగ్రెస్ వైపు మళ్లించడానికి చేయని ప్రయత్నం చేయడం లేదు. కర్ణాటకలో ఏం జరుగుతుందో మనం చూసాం. వక్ఫ్ యాక్ట్ పేరుతోనో ఇంకో పేరుతోనో రకరకాలుగా అపీస్మెంట్ హామీలు వాళ్ళు ఇస్తున్నారు అక్కడ.
అవును అవును.
అటువంటి పరిస్థితుల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ మెజారిటీ ఉన్న ప్రాంతాల్లో ఇవన్నీ సహజంగానే జరుగుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని భారతీయ జనతా పార్టీ చెప్పట్లేదు. ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ ఎంఐఎం కానీ, ఇప్పుడు కేరళలో ఉన్న ముస్లిం లీగ్ లో కూడా ఒక రకమైన చీలిక ఏర్పడింది. వాళ్ళు కానీ కమ్యూనిస్టులు కానీ ఈరోజు ఆప్ పార్టీ కానీ ఢిల్లీలో వీళ్ళందరూ కాంగ్రెస్ మీద ఇదే ఆరోపణ చేస్తున్నారు. మీరు ఎంత ఎక్కువగా కాంగ్రెస్ ముస్లింల దగ్గరికి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారో అంత ఎక్కువగా బీజేపీకి బలం పెరుగుతోంది అనేది వీళ్ళందరి వాదన. కానీ కాంగ్రెస్ అది లెక్క చేసే పరిస్థితుల్లో లేదు. కాంగ్రెస్ ఈ రోజు ఖచ్చితంగా ఒక వైపు నేను నిలబడుతున్నానని చెప్పే సందేశం ఇస్తోంది. ఆ సందేశం ఇచ్చినంత కాలం ఎక్కడైతే ఈ ఇటువంటి పరిణామాలు సంభవిస్తున్నాయో అవి ఎక్కువగా సంభవిస్తూనే ఉంటాయి. వాటిని నియంత్రించడానికి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ పరిస్థితి ఈరోజు కేరళలో, ముఖ్యంగా ఉత్తర కేరళలో ఎక్కువగా ఉంది. దాన్ని ఈరోజు అక్కడ స్థానికంగా ఉన్న వామపక్ష ప్రభుత్వం కూడా అరికట్టే ప్రయత్నం చేసే దిశగా సాగుతోంది. కానీ అది ఫలితాన్ని ఇవ్వట్లేదు. ఎందుకంటే గట్టిగా తీసుకునే అవకాశం వామపక్షానికి లేదు, మళ్ళా ఓట్లు పోతాయనే భయం ఉంది వాళ్ళకి.
కరెక్ట్. మీరు అన్నట్టు ఈ గతంలో పిఎఫ్ఐని నిషేధించినటువంటి సంవత్సరంలో కొన్ని డాక్యుమెంట్స్ కూడా చాలా వెలుగులోకి వచ్చాయి. అప్పుడు అందులో ఆ డాక్యుమెంట్స్లో ఉన్నదంటే వాళ్ళ టార్గెట్ ఏం పెట్టుకున్నారంటే 2047 కల్లా ఈ పూర్తిగా ఇస్లామిక్ స్టేట్గా మారిపోవాలి కేరళ రాష్ట్రం మొత్తం అనేటువంటి లక్ష్యంతో వాళ్ళు పనిచేసినట్టుగా ఆ డాక్యుమెంట్స్లో మనకి చాలా స్పష్టంగా ఉంది. బహుశా ఇప్పుడు కూడా పరిస్థితిలో దీనికి చర్యలు తీసుకోకపోతే తప్పకుండా ఆ టార్గెట్ని వాళ్ళు చేరుకున్నా కూడా 2047కి ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. చూద్దాం మరి ఈ కామెంట్స్ని ఇంకా ఏమైనా రియాక్షన్స్, కౌంటర్స్ ఉంటాయా? వీళ్ళందరూ డిమాండ్ చేసినట్టు అతని మీద ఏమైనా క్రమశిక్షణా చర్యలు ఏమైనా తీసుకుంటుందా పార్టీ, లేకపోతే మందలించి వదిలేస్తుందా? అసలు అలాంటి అవసరం ఉందా అనేది కూడా చూడాలి.
లేదు, ఇప్పుడు రానే మాట్లాడిన దాంట్లో అవాస్తవాలు లేవు.
కాకపోతే వాడినటువంటి పదాలు కొంత అభ్యంతరకరంగా ఉంటే
ఈ విషయాన్ని అది కొంత హార్ష్గా ఉండుండొచ్చు, కొన్ని సత్యాలను హార్ష్గా చెప్పాలి.
ఉండొచ్చు, హార్ష్గా ఉండొచ్చు.
ఇదే విషయాల్ని ఒకానొకప్పుడు కేరళ ముఖ్యమంత్రి అచ్యుతానందన్ చెప్పాడు, ఆ తర్వాత ప్రస్తుత కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ చెప్పాడు. ఈరోజు కొత్తగా రానే ఏం చెప్పలేదు.
చెప్పలేదు.
కేరళలో జరుగుతున్న వాస్తవాల్ని అచ్యుతానందను, పినరాయి విజయన్ పలు సందర్భాల్లో స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఎస్,
ఇటీవల wayanad ఎన్నికల సందర్భంగా కూడా పినరాయి విజయన్ మాట్లాడుతూ, పినరాయి విజయనే కాదు, సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యుడు వీరరాఘవన్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది ఒక అతిపెద్ద తప్పు, కాంగ్రెస్ పార్టీ ఈ ముస్లిం ఓట్ల కోసం ఈ తీవ్రవాద సంస్థల్ని ప్రోత్సహిస్తోంది, ముఖ్యంగా జమాతే ఇస్లామీ, ఈ ఎస్డిపిఐ ఏవైతే ఫ్రంటల్ ఆర్గనైజేషన్ గా ఉందో పిఎఫ్ఐ సిమీలకు, వీటిల్ని భుజాన్ని వేసుకొని తిరుగుతోంది, దీనివల్ల కేరళలో ఇబ్బంది వస్తుందని వీరరాఘవన్ స్టేట్మెంట్ wayanad ఎన్నికల ప్రచారం సందర్భంగా. ఆ కమ్యూనిస్టు వామపక్షాలు తమ భయాన్ని ఎలా వెలుబుస్తున్నాయంటే ఈ మూడు జిల్లాలతో పాటు, ఉత్తర కేరళలోని జిల్లాలతో పాటు వాళ్ళకి ఇప్పుడు అలెప్పి మీద కూడా భయం పట్టుకుంది. ఏది మధ్య కేరళలో ఉన్న అలెప్పి కానీ పాల్గా ఇది ఏమంటారు పాల్ఘాట్ ప్రాంతం, ఈ ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ కూడా వీళ్ళ ప్రాబల్యం పెరిగిపోతోంది. ఎందుకంటే ఇవన్నీ కూడా వామపక్షాలకు గట్టి పట్టున్న ప్రాంతాలు. ఇప్పుడు మొన్న మనకి త్రిశూరులో బీజేపీ ఎంపీ గెలిచాడు.
కరెక్ట్.
ఆ బీజేపీ ఎంపీ గెలవడానికి ముందు జరిగిన సంఘటనలు కుట్రపూరితంగా ఉన్నాయనేది వామపక్షాల ఆరోపణ. త్రిశూరులో ఈరోజు బీజేపీ ఎంపీ గెలవడానికి కారణం కూడా ఈరోజు ఏదైతే రాణే చెప్పాడో దానికి ప్రతిచర్యగానే జరిగింది అక్కడ.
సురేష్ గోపి కదా, సురేష్ గోపినా?
లేకపోతే సురేష్ గోపి ఈరోజు మంత్రిగా, కేంద్ర మంత్రిగా ఉన్నారు.
అవును అవును
ఇప్పుడు ఎక్కడైతే పరిస్థితి అదుపు తప్పి వెళ్తుందో ఆ అదుపు తప్పిన సందర్భంలో దానికి రియాక్షన్ ఉంటుంది, ఏదో ఒక రూపంలో ప్రజలు చెప్పే ప్రయత్నం చేస్తారు. అందుకనే బీజేపీ ఎంపీ మొట్టమొదటిసారి గెలిచాడు అక్కడ.
అవును అవును కరెక్ట్. ఖాతా తెరిచారు.
అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఉత్తర కేరళనే కాదు, మధ్య కేరళ ప్రాంతంలో కూడా కొంత ఈ ఇబ్బంది కనిపిస్తోంది. ఆ కనిపిస్తున్న ఇబ్బందిని వీళ్ళు సరైన రీతిలో దాన్ని సరిచేయలేకపోతే ఏదైతే రాణే అన్నాడో ఇంకా మిగిలింది దక్షిణ కేరళ ప్రాంతం. సో కేరళ మొత్తం దాని యొక్క ప్రాబల్యం కనిపిస్తోంది కదా, ఎందుకంటే కేరళ మొత్తం ఇప్పటికే 25% ముస్లిం జనాభా చేరేది, ఇంకొక 5-10% చేరితే ఆయన అన్న మాటలు నిజమవుతాయి.
నిజమవుతుంది. Correct. Thank you Parthasarathi గారు. మరి ఈ అంశానికి సంబంధించి nitesh rane చేసినటువంటి వ్యాఖ్యల్ని మీరు సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా? మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇంతవరకు NHTVని Subscribe చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.